ఇక్కడ నుండి స్టార్ట్ మనకు చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ల్యాండే 1 ఎకర్ అమ్మకానికి ఉంది. సో ఇది విలేజ్కి దగ్గరలో ఉంది, డబుల్ రోడ్కు దగ్గరలో ఉంది, జిల్లా కేంద్రానికి చాలా దగ్గరలో ఉంది. గెస్ట్ హౌస్ పర్పస్లో చాలా యూజ్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Srinivasachari properties. ఈరోజు మీ ముందుకు 1 ఎకర్ వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది, అమ్మకానికి ఉంది. ఈ 1 ఎకర్ గురించి పూర్తి వివరాలు కావాలంటే మొదటగా మా యూట్యూబ్ ఛానల్ను చూస్తున్నట్టయితే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ప్రతిరోజు పెట్టే వీడియోను మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకి ఫార్వర్డ్ చేయండి. ఇది మొత్తం 1 ఎకర్ వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. విలేజ్ టు విలేజ్ BT రోడ్కు ఆనుకొని రోడ్ పేసింగ్ కూడా చాలా బాగుంది. మనకు రోడ్ పేసింగ్ కూడా మేబీ 150 ఫీట్ల వెడల్పుతో వస్తుంది. చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. సాయిల్ పరంగా మాత్రం కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. మనకు సాగులో ఉంది, కల్టివేషన్లో ఉంది. వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఎదురుగా మనకు రిజర్వాయర్ ఉంది. వాటర్ పరంగా మాత్రం ఫుల్ వాటర్, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో దీనికి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, కిసాన్ యోజన కూడా వస్తుంది. టైటిల్ పరంగా మాత్రం, డాక్యుమెంట్స్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉన్నాయి. డాక్యుమెంట్స్ నా దగ్గర ఆల్ అవైలబుల్గా ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే ఇది BT రోడ్డుకు ఉంది. మనకు ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ, కమర్షియల్ బిట్గా కానీ, అగ్రికల్చర్గా కానీ, గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ యూజ్ చేసుకోనికి చాలా బాగుంటుంది. అండ్ జిల్లా కేంద్రం నుండి కేవలం 17 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మనకు జనగామ జిల్లా కేంద్రం నుండి 17 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ప్రైస్ పరంగా చూసుకుంటే ఈ ఎకరం ధర వచ్చేసి 1 ఎకర్కి 38 ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. ఎకరం ధర 38 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. DISTANCE పరంగా జనగామ నుండి 17 కిలోమీటర్ల దూరంలో, మండలానికి 7 కిలోమీటర్ల దూరంలో, డబల్ రోడ్డుకు 100 మీటర్ల దూరంలో, విలేజ్కి కిలోమీటర్ దూరంలో, హైదరాబాదు ఉప్పల్ నుండి మనకు 95 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి అన్ని విధాల పేపర్లు అవైలబుల్గా ఉన్నాయి. మనకు ఇన్వెస్ట్మెంట్ పరంగా, గెస్ట్ హౌస్ పర్పస్లో, అగ్రికల్చర్ ల్యాండ్కు దేని పరంగా అయినా తీసుకోనీకైతే, ఇన్వెస్ట్మెంట్ చేయనీకైతే చాలా మంచి ప్రాపర్టీ.